హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇది అవుతుంది కదా.
బాగున్నారా? చూసేయండి, మీరు ఆర్డర్ అయితే పెట్టాను. ఏంటా ఆర్డర్ పెట్టాను అని ఏంటో అని అనుకుంటున్నారు కదా. చూసేయండి, మరి ఎందుకు లేటు. నేనైతే 1 గ్రామ్ గోల్డ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నాది కాదండి, ఒక కస్టమర్కి ఆర్డర్ పెట్టాను నేను. చాలా బాగుంది అండి, నాకైతే నచ్చింది, చాలా చాలా బాగుంది. ప్రైజ్ మనీ కూడా చాలా తక్కువే అండి. ఓపెన్ అయితే చేస్తున్నాము. మొత్తానికైతే ఓపెన్ అయిపోయింది. చూసేయండి, వావ్, చాలా బాగుంది అండి. దానికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. చూసేయండి మీరు కూడా, సూపర్గా ఉందండి. వావ్, బంగారం కన్నా మించిపోయిందండి. బంగారం ఎందుకండి ఇప్పుడు, ఇలాంటివి ఒక్కటి వేసుకుంటే చాలండి, బంగారం అనుకుంటారు.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
కానీ సూపర్గా ఉందమ్మా గుండెమాల అయితే. దానికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు, చూసేయండి.
మన ఫంక్షన్కి వస్తే బాగుండు.
వీడియోలో కన్నా బయట అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది.
సింగర్ ఫంక్షన్.
నాకైతే నచ్చింది. మీకు నచ్చిందా లేదో ఒక్కసారి మా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. బాగుందా? ఇంకా దగ్గరగా కూడా తీస్తాను.
కొంచెం దగ్గరికి వెళ్ళి.
సూపర్గా ఉంది కదా. నా క్యామ్ పనిచేయలేదు కానీ బయట అయితే మాత్రం చాలా బాగుందండి.
దగ్గర.
Thank you so much. Bye.
Okay.